మేనేజర్ శ్రీనివాస్ చెప్పిన ప్రపోజల్కి ఒప్పుకోకుండా డాక్యుమెంట్ని అతని ముఖం మీద కొడతాడు ఆకాష్ నీకు ఇది ఫైనల్ ఛాన్స్ ఆకాష్ నన్ను కాదని చంద్రకాంత్ని కాపాడడం వల్ల కాదు ఆలోచించుకో అని కోపంగా అన్నాడు శ్రీనివాస్ అతని మాటలకి ఆకాష్ కాసేపు ఏదో ఆలోచించుకుని మీ మాటలకి కన్విన్స్ అయ్యి నేను డాక్యుమెంట్ మీద సైన్ చేయడం లేదు కృతజ్ఞత అనేది ఒకటుంటుంది చంద్రకాంత్ గారికి నేనేం చేసినా తక్కువే అంతేకాక చంద్రకాంత్ గారు ఎక్కడికి వెళ్లారో చెప్పి మీరే నాకు హెల్ప్ చేశారు అందుకు పెడుతున్న సంతకం అని చెప్పి కింద ఉన్న డాక్యుమెంట్ తీసుకుని సైన్ చేశాడు ఆ డాక్యుమెంట్ని ఆకాష్ చేతిలో నుంచి అందుకుని నువ్వు లైఫ్లో ఏదైనా మంచి పని చేశావంటే అది ఇదే ఆకాష్ చూస్తుండు త్వరలోనే నీ జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది అని నవ్వుతూ అన్నాడు శ్రీనివాస్ ఊహించని మలుపులు తిరుగుతుందో లేదో తెలియదు కానీ మీరు మాత్రం పదే పదే నా చుట్టూ తిరక్కనాంక నేను మిత్ర గ్రూప్ కి యజమానినన్న విషయం మీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియకూడదు అని బేస్ తో చెప్పాడు ఆకాష్ ఎన్నాళ్ళీ దాగుడుమూతలు అసలు ఎవరి మీద నీ కోపం మీ తాతగారే నిన్ను కావాలని కోరుకుంటున్నారు కదా ఇంకా ఎందుకీ పట్టుదల అని శ్రీనివాస్ అడగగానే నా తల్లిని నాకు దూరం చేసిన రాజశేఖర్ వర్మను నేను జీవితంలో క్షమించలేను ఇంకెప్పుడు అతని గురించి నా దగ్గర ప్రస్తావించకండి మీ పని పూర్తయింది కదా ఇక అమౌంట్ చెల్లించి బయలుదేరండి అన్నాడు ఆకాష్ చిరప్ మై బాయ్ యు హ్యావ్ మెనీ థింగ్స్ టు డూ ఇక నేను వెళ్ళొస్తాను ఏదైనా ఉంటే నాకు కాల్ చేయడం మర్చిపోకు అని నవ్వుతూ వెళ్ళిపోయాడు శ్రీనివాస్ చంద్రకాంత్ విషయాన్ని ఐశ్వర్యకి ఆకాష్ ఇన్ఫార్మ్ చేయగానే ఆమె నెక్స్ట్ ఫ్లైట్లో హైదరాబాద్ చేరుకుంది ఆమెను రిసీవ్ చేసుకుని ఆపరేషన్ గురించి చెప్పాడు ఇద్దరూ అక్కడే లాంచ్లో కూర్చున్నారు అలసటతో తెలియకుండానే అతని భుజంపైన తలపెట్టుకుని బాధపడింది ఐశ్వర్య ఇంతలో డాక్టర్ అక్కడికి రావడంతో ఆమె కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి మా డాడీకి ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడిగింది మీరు చంద్రకాంత్ గారు డాక్టరా డోంట్ వరీ మిస్ ఐశ్వర్య ఆపరేషన్ సక్సెస్ అయింది కాకపోతే హెవీ ఎడక్టివ్స్ ఇచ్చాం ఈవినింగ్ వరకు ఆయన స్పృహలోకి రారు అని చెప్పాడు డాక్టర్ ఆ తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు చంద్రకాంత్ వారం రోజుల వరకు హాస్పిటల్లోనే ఉండడంతో ఐశ్వర్య ఆకాష్లు అతని కంటికి రెప్పలా చూసుకున్నారు ఈ మధ్యలో పద్మావతి ఒక్కసారి కూడా చంద్రకాంత్ని చూడ్డానికి రాలేదు వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యి కూతురు ఇంకా ఆకాష్లతో విజయవాడ చేరుకున్నాడు చంద్రకాంత్ ఇంకా నలతగా ఉండడంతో ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటూ ఆఫీస్ బాధ్యతలను ఆకాశకిచ్చాడు ఇలా ఉండగా ఒకరోజు ఆకాష్ ఐశ్వర్యలు సన్నిహితంగా ఉండడం గమనించింది పద్మావతి వాళ్ళని అలా చూడగానే ఆమెకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది వెంటనే లాన్లో కూర్చుని టీ తాగుతున్న చంద్రకాంత్ దగ్గరకు వెళ్ళి ఏండి అసలు మీకు ఇంట్లో విషయాలు ఏమాత్రం పట్టింపు లేదా ఇలా తీరిగ్గా టీ తాగుతూ కూర్చున్నారు అని కోపంగా అడిగింది పద్మావతి ఇప్పుడేమైంది పద్మ ఎందుకు చిరాకు పడుతున్నావు అని చాలా కూల్గా అడిగాడు చంద్రకాంత్ ఏమవ్వడం ఏంటి ఈడొచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకుని అడ్డమైన బిచ్చగాళ్లకు స్థానం కల్పిస్తున్నారు మన ఐశ్వర్యకు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా మీకు అని స్ట్రేట్గా అడిగింది పద్మావతి ఓహో అదా నీ ప్రాబ్లం దాని గురించి నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను ఈలోగా నువ్వే వచ్చావు అని చంద్రకాంత్ అనగానే అయితే ఐశ్వర్యని మా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి మీకిష్టమేనమాట ఇంతకాలం మీ గురించి ఏదో అనుకున్నాను కాని మీరు నన్ను బాగా అర్థం చేసుకున్నారు అని చాటంత ముఖంతో పడిపోతూ అంది పద్మావతి నోర్బోయ్ ఆ దగుల్బాజీ వెదవకి ఐశ్వర్యతో పెళ్ళేంటి వాడెక్కడా నా కూతురెక్కడా అని కోపంగా లేచి నిలబడుతూ అన్నాడు చంద్రకాంత్ అనవసరంగా మా ఫ్యామిలీ మెంబర్స్ ని అవమానించకండి మా తమ్ముడు సందీప్ కి ఏం తక్కువ ఆస్తి లేదా అందం లేదా అని అంతే కోపంగా అడిగింది పద్మావతి నువ్వు చెప్పినవన్నీ మీ తమ్ముడికి ప్లస్ పాయింట్స్ కానీ మీ తమ్ముడి బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ ఏంటో తెలుసా వడి గుణం ఆస్తి అంతస్తు ఐశ్వర్యం అన్నింటికన్నా ముఖ్యమైంది గుణమే అదే లేదు వాళ్ళలో ఇంతవరకు వచ్చింది కాబట్టి నా మనసులో మాట చెప్తున్నాను అందం తెలివితేటలు బాధ్యతలు అన్నిటిలో ఫస్ట్ మార్కులు సంపాదించిన ఆకాష్కి ఐశ్వర్యనిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని నిర్ధారణగా చెప్పాడు చంద్రకాంత్ చిచ్చి ఆనాథ్కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తారా వాడికి మన కంపెనీలో ఉద్యోగం ఇవ్వడమే నాకిష్టం లేదు అలాంటిది వాడిని ఇంట్లో ఒకటిగా చేసుకుంటారా కూతురి భవిష్యత్ అంటే బాధ్యత లేదా అని మండిపడింది పద్మావతి చి ఆపవే రాక్షసి పెళ్లికెదిగిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని ఒక టీనేజర్లా మొబైల్లో రీల్స్ చూసుకునే నువ్వు కూడా బాధ్యతలు గురించి మాట్లాడుతున్నావా ఏ రోజైనా దాంతో ప్రేమగా మాట్లాడావా కనీసం నీ కూతురి మనసులో ఏముందో తెలుసుకున్నావా ఇక నీతో వాదనలు అనవసరం నేను నిర్ణయం తీసేసుకున్నాను బ్రహ్మదేవుడు దిగొచ్చినా నా నిర్ణయాన్ని మార్చలేడు అని తెగేసి చెప్పేశాడు చంద్రకాంత్ ఇక ఎంత వాదించినా వేస్ట్ అనుకుని భర్త మనసు మారదని తెలుసుకుని విశ్వసా లోపలికి వెళ్ళిపోయింది పద్మావతి ఆ రోజు ఆఫీసులో ఐశ్వర్య ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చూస్తూ ఉండగా సడన్ గా తన కజిన్ మీరా దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది హే యుషు ఎలా ఉన్నవే నీతో ఒక మ్యాటర్ చెప్పాలి మరి వివేక్ తెలుసు కదా వాడు అంటూ మీరా ఏదో అనబోతే ఇప్పుడు ఆ వేస్ట్ ఫెలో వివేక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని కొంచెం విసుక్కుంటూ అడిగింది ఐశ్వర్య ఐశ్వర్య మీరా వివేక్ క్లాస్మేట్స్ ఒకసారి ఐశ్వర్యతో వివేక్ మిస్బిహేవ్ చేయడంతో ఆమె అతన్ని చెంపచేలు కమ్ కమాన్ ఐషు ఏదో ఒకసారి తప్పు చేశాడని ఇప్పటికీ వివేక్ ని దూరం పెట్టడం ఏం బాలేదు అందులోనూ అతను నా ఫియాన్సీ ఈరోజు తన బర్త్డేకి నిన్ను కూడా ఇన్వైట్ చేయమని మరీ మరీ చెప్పాడు ప్లీజ్ డోంట్ సె నో బేబీ అంటూ రిక్వెస్ట్ చేసింది మీరా చాలాసేపు డిస్కషన్ తర్వాత పార్టీకి వెళ్లడానికి డిసైడ్ అయింది ఊరి చివర ఫామ్ హౌస్లో జరుగుతున్న పార్టీకి అటెండ్ అయింది ఐశ్వర్య రోజ్ కలర్ డిజైనర్ ఫ్రాక్లో చూడ్డానికి ఏం చెల్లా కనిపిస్తున్న ఐశ్వర్యను పార్టీలో అందరూ రెప్పవేయకుండా చూస్తున్నారు నేరుగా వివేక్ దగ్గరికి వెళ్ళి మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే వివేక్ అని చెప్పింది ఐశ్వర్య అతని పక్కనే మీరా కూడా ఉంది వావ్ వాట్ అ ప్రజెంట్ సర్ప్రైజ్ మీరా నిన్ను పిలిచినప్పటికీ నువ్వు వస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని ఆశ్చర్యపోతూ అన్నాడు వివేక్ రాకుండా ఎలా ఉంటాను లేదంటే ఈ తింగర్ది నా బుర్ర తింటుంది కదా అని చెప్పింది ఐశ్వర్య థ్యాంక్స్ బేబీ కనీసం ఒక్కసారైనా నన్ను అర్థం చేసుకున్నాం అని అంది మీరా ఐఎమ్ వెరీ సారీ ఐశ్వర్య మన కాలేజ్లో జరిగిన దానికి నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను ఈ డ్రింక్ తీసుకుంటే నన్ను క్షమించినట్టు అర్థం చేసుకుంటాను ప్లీజ్ అంటూ వైన్ గ్లాస్ని ఐశ్వర్యకి ఇస్తూ అన్నాడు వివేక్ నో ఇలాంటివి డాడీకి నచ్చవు అని ఐశ్వర్య చెప్పగానే అబ్బా ఐషు నువ్వు తాగవని డాడీకి చెప్తావేంటి ఈ ఒక్కసారికైనా డ్రింక్ తీసుకో లేదంటే వివేక్ అప్సెట్ అయ్యి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసినా చేసేస్తాడు అని ప్లీజింగ్ టోన్లో అంది మీరా తర్వాత అందరి బలవంతం మీద ఐశ్వర్య డ్రింక్ తాగి ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తుంది కొంత సమయం తర్వాత ఆమెకి కళ్ళు తిరుగుతూ ఉండడంతో నీకేదో అనీజీగా ఉన్నట్టుంది పద మనం రూమ్కి వెళ్దాం అంటూ ఆమెని లేపి ఫామ్ హౌస్ వైపు తీసుకెళ్లాడు వివేక్ ఐశ్వర్యను రూమ్లోకి తీసుకువెళ్ళి విసురుగా బెడ్ మీదకి తోసి ఎంత నీకు కాలేజ్ టైంలో నన్ను దారుణంగా అవమానిస్తావా ఇన్నాళ్లకు నా చేతికి చెక్కావు ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అంటూ బెల్ట్ తీసి పక్కన పడేశాడు వివేక్ అప్పుడే ఊహించని విధంగా ఆకాష్ ఆ రూమ్ లోపలికొచ్చి వివేక్ నడ్డి మీద తన్నాడు దాంతో అతను దూరంగా వెళ్ళిపడ్డాడు ఆ తర్వాత అక్కడ జరిగిన చిన్న ఫైట్ లో వివేక్ ని పచ్చడి పచ్చడి కింద కొట్టేశాడు ఆకాష్ ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫేమ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి టు పాకెట్ ఎఫేమ్